అది అర్ధరాత్రి. గాలి గుసగుసలు వినిపిస్తున్నాయి. చీకటిలో ఒక వ్యక్తి, రాజు, ఒంటరిగా నడుస్తూ ఇంటిదారి పట్టాడు. ఒక్కసారిగా రోడ్డు పక్కన ఒక ముసలావిడ కర్రకు ఆనుకొని నిలబడి కనిపించింది. ఆమె గాత్రం నెమ్మదిగా వినిపించింది. బాబూ, ఈ చీకట్లో నేను ఒంటరిగా భయపడుతున్నాను. మా ఇంటి వరకు నన్ను తీసుకెళ్తావా? రాజు కాసేపు ఆగి, భయపడినా తన మనసులో అనుకున్నాడు, ఇంత వయసున్న ఆవిడను వదిలేయటం సరికాదు అని. సరే అమ్మా, నేను తీసుకెళ్తాను, రా నా వెంట అని ఇద్దరూ నడవటం మొదలుపెట్టారు. కాని రాజు గమనించాడు, చాలాసేపు నడుస్తున్నా ఇంటి గుమ్మం మాత్రం కనబడటం లేదు. అదే సమయంలో ఆ ముసలావిడ పదే పదే ఒక్కటే చెబుతోంది, కొంచెం దగ్గర్లోనే ఉంది బాబూ, రా రా. రాజు మనసులో అనుమానం వచ్చింది. ధైర్యం చేసి అడిగాడు, అమ్మా, నీ ఇంటి పేరేమిటి? ఎక్కడుంది? ఒక్కసారిగా ముసలావిడ ఆగిపోయింది. తలెత్తి రాజును చూసి మెల్లగా నవ్వింది. ఆ నవ్వు సాధారణ నవ్వు కాదు, భయంకరంగా గుండెల్లో గుబులు పుట్టించేలా ఉంది. ఆమె అన్నది, బాబూ, నువ్వు నన్ను ఇంటికి తీసుకెళ్తున్నావనుకుంటున్నావా? కాదు, నేను నిన్ను నా ఇంటికే తీసుకెళ్తున్నాను అని చెప్పగానే ఆ ముసలావిడ ముఖం మారిపోయింది. కళ్లల్లో ఎర్రని కాంతి మెరిసింది. ముఖం క్షణాల్లోనే భూతంలా మారిపోయింది. అసలు ట్విస్ట్ ఏంటంటే, రాజు అనుకున్నట్టు ఆమెను ఇంటికి తీసుకెళ్లటం కాదు, ఆమె ఆత్మ రాజుని తన శ్మశానానికి తీసుకెళుతోంది.